జగన్కు వెంకటేశ్వర స్వామిపై నమ్మకం ఉందా లేదా అని ప్రశ్నించారు ఏపీ CM Chandrababu. నమ్మకముంటే అన్యమతస్థుల సంప్రదాయం ప్రకారం డిక్లరేషన్ ఇవ్వాలన్నారు. డిక్లరేషన్ ఇవ్వాల్సిన బాధ్యత ఉండి కూడా సంప్రదాయాన్ని గౌరవించినప్పుడు తిరుమలకెందుకు వెళ్లారని ప్రశ్నించారు. ప్రజలు అధికారం ఇచ్చింది సంప్రదాయాలకు విరుద్ధంగా పనిచేయమని కాదన్నారు. ఆంజనేయ స్వామి విగ్రహానికి చెయ్యి నరికేస్తే ఏమైంది, బొమ్మే కదా అన్నారని మండిపడ్డారు. హనుమంతుడు వారి దృష్టిలో బొమ్మ అని నిలదీశారు. వెంకటేశ్వర స్వామి కూడా బొమ్మ అని ప్రశ్నించారు. రాముల వారి విగ్రహం తల తీసేస్తే ఏముంది, ఇంకో విగ్రహం పెట్టుకోవచ్చు కదా అన్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రథం కాలిపోతే తేనెటీగలొచ్చాయన్నారని, తిరుమల పోర్టులో అగ్ని ప్రమాదం జరిగితే ఏమవుతుందన్నారని మండిపడ్డారు. నిర్లక్ష్యంగా ప్రవర్తించి భక్తుల మనోభావాలను దెబ్బతీశారని చెప్పారు. అపచారం చేసి అబద్ధాలను నిజాలుగా చూపాలనుకోవడం స్వామి ద్రోహమన్నారు CM Chandrababu. AP CM Chandrababu కీలక వ్యాఖ్యలు చేశారు. మాజీ సీఎం జగన్ను ఉద్దేశిస్తూ కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. రాములవారి విగ్రహానికి సంబంధించిన విషయంలో కావచ్చు, రథం కాలిన విషయంలో కావచ్చు, లడ్డూ విషయంలో కావచ్చు, తిరుమలలో పూజా క్రతువుకి సంబంధించిన విషయాలపై CM Chandrababu రియాక్ట్ అయ్యారు.